హాయ్ ఫ్రెండ్స్, నరసింహస్వామిడికి ఆకుపూజ చేస్తారు ఇక్కడ. ఆకుపూజ సాధారణంగా హనుమంతుడికే జరుగుతుంది. కానీ ఈ ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామికి సైతం ఆకుపూజను ఎంతో విశేషంగా నిర్వహిస్తారు. నరసింహస్వామి ఉగ్రరూపంలో దర్శనమిస్తూ తన దేవరితో కలిసి స్వయంభువుగా కొలువుతీరిన ఈ మహిమాన్వితమైన ఆలయమే పెన్నా అహోబిలం. విజయనగర రాజైన సదాశివరాయలు కట్టించిన ఈ ఆలయం రెండో అహోబిలంగా ప్రసిద్ధిగాంచింది. ప్రకృతి అందాల మధ్య పెన్నా నదికి దగ్గరగా ప్రశాంతమైన వాతావరణంలో నరసింహుడు ఉగ్రరూపంలో కొలువుదీరిన ఆలయమే పెన్నా అహోబిలం. అతి పురాతనమైన ఈ ఆలయం అనంతపురం జిల్లాలోని ఉరవకొండకు దగ్గరగా ఉంటుంది. స్వామి తన కుడిపాదాన్ని అహోబిలం పైన మోపితే ఎడమ పాదాన్ని పరమ పావనమైన క్షేత్రం పైన ఉంచాడని ప్రతీతి. అదేవిధంగా నిత్యం స్వామికి నిర్వహించే పూజలు, అభిషేకాలు సంబంధించి జలమంతా బిలం గుండా పెన్నా నదులకు చేరుతాయి. అందుకే ఈ క్షేత్రానికి పెన్నా అహోబిలమని, రెండో అహోబిలమని పేరు. తెలుగు రాష్ట్రాల్లో పాటు కర్ణాటక వాసులు ఎక్కువగా దర్శించుకునే స్వామి ఇక్కడ స్వయంభుగా ఎలా కొలువుతీరాడంటే, పెన్నా అహోబిలం క్షేత్రానికి తూర్పు వైపున గొల్లపల్లి అనే గ్రామం ఉంది. ఒకప్పుడు ఈ గ్రామంలోని ఒక గోవు ప్రతిరోజు ఇక్కడున్న బిలం వద్దకు వచ్చి పాలను వదిలేసేది. కొన్ని రోజులకు ఆ విషయాన్ని గ్రహించిన ఆ గోవు యజమాని బాధపడ్డాడు. ఆ రాత్రి అతడికి స్వామి కలలో కనిపించి గోవు పాలను తాను సేవిస్తున్నట్లుగా చెబుతూ తన ఉనికిని తెలియచేశాడు. మర్నాడు అతడు ఊరి వాళ్ల సాయంతో ఆ ప్రాంతంలో వెతకడంలో స్వామి రూపము, పాదముద్రలు ఉన్న శిలాఫలకము, బిలమడుగున లక్ష్మీదేవి పుట్టుశిల కనిపించాయి. ఆ ఊరి వాళ్ళు స్వామికి అమ్మవారికి చిన్న ఆలయాలను నిర్మించి పూజించేవారు. కొన్నాళ్ళకు విజయనగర రాజైన సదాశివరాయలు పెనుగొండకు వెళ్తూ ఆ క్షేత్రం వద్ద సేరతేడాడు. ఆ సమయంలో సదాశివరాయలకు స్వామి కలలో కనిపించి ఆశీర్వదించాడు. స్వామి అనుగ్రహంతో తన జైత్రయాత్ర విజయవంతంగా పూర్తి చేసుకొని సదాశివరాయలు తిరిగి వచ్చాక స్వామికి అక్కడ ఆలయాన్ని నిర్మించానని చెప్పాడు. దీనికి గుర్తుగా 45 అడుగులు ఎత్తున్న 2 స్తంభాలు కనిపిస్తాయి ఇక్కడ. అలా వెలిసిన నరసింహస్వామి ఒకప్పుడు తన దేవేరితో కలిసి విహారానికి వెళ్ళినప్పుడు ఓ వరాహం కనిపించడంతో దాన్ని సంహరించాడట. అప్పుడు నరసింహుడు ఉగ్రరూపాన్ని దాల్చాడని, అయితే ఆ తర్వాత చెంచులక్ష్మిని చూసి శాంతమూర్తిగా మారాడని ప్రతీతి. పెన్నా అహోబిలం క్షేత్రంలోకి అడుగు పెట్టగానే ఉగ్ర నరసింహుని పెద్ద విగ్రహం స్తంభాన్ని చీల్చుకొని వస్తున్నట్లుగా ఆ పక్కనే ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో కలిసి కనిపిస్తుంది. ఇక పూర్తిగా రాతి కట్టడంతో నిర్మించిన ఈ ఆలయంలో స్వామితో పాటుగా కొలువుతీరిన ఉద్భవలక్ష్మిని పూజిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని నమ్మకం. అమ్మవారి ఆలయానికి సమీపాన చిన్న కోనేరు ఉంటుంది. వేసవిలో ఎండలు మండుతున్నా ఈ కోనేటి నుంచి నీరు ఉబుకుతూ ఉండటం విశేషం. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడైన ఆంజనేయుడు, అలాగే లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ముఖద్వారానికి ఉత్తర దిక్కున చెన్నకేశవ స్వామి ఆలయము కనిపిస్తుంది. నరసింహస్వామి చేసే ఏ ఉత్సవాలైనా చెన్నకేశవ ఆలయం నుంచే ప్రారంభమవుతాయి.
అదేవిధంగా వైష్ణవాలయాల్లో ఆకుపూజ పెద్దగా చేయరు. కానీ ఇక్కడ స్వాతి నక్షత్రం రోజుతో పాటు ప్రతి శనివారం ఆకుపూజ చేస్తారు. ఈ పూజను నిర్వహించడం వల్ల అమ్మవారు భక్తుల విన్నపాలు స్వామికి చేరవేస్తుందని అంటారు. ఈ ఆకుపూజ కాకుండా నరసింహస్వామి జయంతి, ధనుర్మాస తదితరాలకు పురస్కరించుకొని విశేష పూజలు చేస్తారు.